सहायक दोस्तों होते हैं, गरीबों के दोस्तों होते हैं, इनका सेवा करने मजबूत होना है। आप देखेंगे हैदराबाद। तो अंदर अभी ये काम। रेडी सर रेडी। अंदर रेडी है। अंदर उससे भालू। ओके सर थैंक्स। इधर क्या था?

అందరికి మా వందన ఏదైతే చైర్మన్ బాలుగారు చేస్తున్నటువంటి ఈ కృషి మేము ఫస్ట్ టైం చూడము ఒక పాలు గారితో మాట్లాడిన ప్రతి ఒక్క సందర్భంలో నా సొంత అన్నయ్యతో మాట్లాడేంత ఫీలింగ్ ఎందుకంటే నేను మాట్లాడే ప్రతి ఒక్క అంశంలో కూడా రక్తదానం గురించి దాని గొప్పతనం గురించి ప్రతి అనునిత్యం నాకు తెలియజేస్తున్నటువంటి పాలన్నగారికి ఈ ఇటువంటి గొప్ప కార్యానికి ఆహ్వానించినందుకు మన బాలు అన్నగారికి నా మృతి నమస్కారం తెలియజేసుకుంటూ రక్తం రక్తం అందగా ఎవరు చనిపోకూడదు ప్రతి ఒక్క వ్యక్తి డబ్బు సంపాదించవచ్చు పేరు ప్రతిష్ట సంపాదించవచ్చు డబ్బులు కూడా దానం చేయవచ్చు కానీ ఒక రక్తదానం చేయాలంటే ఒక మంచి మనస్సు మాత్రమే ఉండాలి కానీ రక్తం అన్నగా ఎవరు చనిపోకూడదని ఒక మహా సంకల్పంతో అన్నయ్య మెగాస్టార్ పద్మభూషణ్ చిరంజీవి గారు ఏర్పాటు చేసినటువంటి అఖిల భారత చిరంజీవి యువత తరఫున అని నిత్యం ఎవరైతే నీడీ పీపుల్స్ ఉంటారో వారికి అత్యవసర సమయంలో రక్తదానం అందించడం మరియు లెక్కస్ కూడా కొన్ని ఏర్పాటు చేస్తూ ఎందుకంటే మా ప్రాంతం అంటే కరువు ప్రాంతం అటువంటి కరువు ప్రాంతంలో చదువుకున్న వారి సంఖ్య కూడా చాలా తక్కువ అందులో ఇంకో విషయం ఏంటంటే రక్తం అడగడానికి మటుకు చాలామంది ఫోన్లు చేస్తున్నారు కానీ రక్తం దానించడానికి ముందుకు రావడం లేదు ఇటువంటి కార్యక్రమాలు చేయడం వల్ల ఇటువంటి రక్తదానం వాటి గొప్పదనం చేయడం వల్ల ప్రతి ఒక్క యువతి కూడా ముందుకు వచ్చి రక్తదానం చేయడం వల్ల ఎంతో ఉపయోగాలు ఉంటాయని ఇంత బ్లడ్ డోనర్స్ ఏంటి స్థాపించి మాలాంటి యువత కూడా ఇటువంటి స్ఫూర్తిదాయకమైన కార్యక్రమాలు ఏర్పాటు చేసినందుకు అందుకు ఇటువంటి గొప్ప కార్యానికి నన్ను కూడా ఆహ్వానించినందుకు చైర్మన్ గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ థ్యాంక్ యూ సో మచ్ ఇంత నీ వ్యక్తుల్ని నాకు ఒక స్టేజ్ పరిచయం చేసేందుకు మీ పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేసుకుంటూ అంతేకాకుండా నాం చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు నాకు అట్టనంటగా గెలుస్తూ ఎప్పటికప్పుడు ప్రోత్సహిస్తున్నటువంటి దత్తదాళతలందరికీ నా టీం సభ్యులతో అఖిల భారత ఎవరి చిరంజీవి యువత మరియు రాష్ట్ర చిరంజీవి రామ్ చరణ్ అవకాశం కల్పించినటువంటి అందరికి మాట్లాడడం చాలా బాగా మాట్లాడుతున్నారు